ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి.
శుక్రవారం లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి వ్రతం మన ఇంట్లో జరుపుకుంటున్నాం. So we are so happy. మంచి పూజలతోటి, మంచి భగవంతుని తాలూకా పాటలతోటి, సో ఇల్లంతా కూడా ఒక రకమైన ఏమంటారు దాన్ని, ఒక అందరిలోని ఒక భక్తి భావం, భక్తి అనేది బాగా మనం చూస్తున్నాం అందరి కళ్ళల్లోని. ఇలాగే అందరూ కూడా శుక్రవారం ఇది లాస్ట్ ఫ్రైడే కూడా మనం చేసుకోవడం జరిగింది, ఈ ఫ్రైడే కూడా చేసుకోవడం జరిగింది. సో ప్రతి శుక్రవారం కూడా చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గణపతియే నమః.
11 సార్లు అనుకోండి అలాగా.
ఓం గణ గణపతియే నమః. ఓం గణ గణపతియే నమః. ఓం గణ గణపతియే నమః. ఓం గణ గణపతియే నమః. ఓం గణ గణపతియే నమః.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం.
ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కటి వేసేయండి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా చెల్లి 3వ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి పూజ చేసుకుందండి. తనకి 2వ శ్రావణ శుక్రవారం ఆటంకం వచ్చిందనమాట.
అందుకని మూడో వారం చేసుకుంది. నన్ను పిలిచింది, నేను ఇంటికి వెళ్ళానండి. చాలా బాగా చేసుకుందనమాట. అయితే మా చెల్లి పూజని నేను 2 వ్లాగ్స్ కింద చూపిద్దాం అనుకుంటున్నాను, 2 పార్ట్స్ కింద. చాలా వీడియోస్ తీశానండి, చాలా బాగా చేసుకుందనమాట. తాంబూలాలు ముత్తైదులు వచ్చారనమాట, వాళ్ళకి తాంబూలాలు ఇచ్చే వీడియో ఒకటి, తను పూజ చేసుకుంది ఒకటి. ఇది పార్ట్ 1 పూజ చేసుకున్నది మీకు ఇందులో చూపిస్తున్నాను. ఈ వ్లాగు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ పార్ట్లోనేమో ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చింది తను, ఆ వీడియో పెడతానండి. 2 వీడియోలు కూడా చూడండి. ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి కూడా కొంచెం లేట్ అయిపోయింది. ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాను, అందువల్ల వీడియో మధ్యాహ్నం పెడదాం అనుకున్నాను, అలా లేట్ అయిపోయిందండి. ఆ రోజు యాక్చువల్గా మా చెల్లికి కొంచెం లో ఫీవర్ అవన్నీ ఉండడం వల్ల కొంచెం పూజ పాపం ఏదో అలా చేసిందనమాట. కానీ మా మరిది సహకారంతో, మా మరిది గారి సహకారంతో అలా పూజ అది బాగా అయిపోయిందనమాట.
ఓం లక్ష్మీ నమః అను. తేజ వెలిగించరా.
కానీ లక్ష్మీదేవి మనం ఏదైనా పూజ తలంపు పెట్టుకుంటే చాలండి, మనకు ఒంట్లో బాగోకపోయినా సరే మనకు ఆ తల్లే శక్తినిస్తుంది. ఆ శక్తి బట్టే మనం ముందుకు వెళ్ళిపోతూ అలా పూజ అంతా చేసుకుంటాం, చాలా ఆనందంగా హ్యాపీగా చేసుకుంటాం. మనకు ఒంట్లో అనీజీగా ఉన్నా బాగోకపోయినా సరే అది అలా సక్రమంగా బాగా జరిగిపోయేటట్టు ఆ తల్లే అంతా మన చేతుల మీదుగా చేసుకుంటుందండి. వాళ్ళ అత్తగారు, వాళ్ళ తోటికోడళ్ళు, నేను, వాళ్ళ మరిది గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కూడా ఈ మూడో శ్రావణ శుక్రవారం మా చెల్లి బాగా చేసుకుందండి.
సత్యబాబు.
చాలా బాగా అయిపోయిందనమాట. డెకరేషన్ కూడా ఎప్పుడు కూడా మా చెల్లి చాలా బాగా చేసుకుంటుంది. అన్నీ పూర్ణ మార్కెట్కి వెళ్ళి కొని తెచ్చుకొని అన్నీ చక్కగా సిద్ధం చేసుకొని చాలా బాగా పూజ అంతా చేసుకుంది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అంత ఆ తల్లిని చూస్తే చాలండి ఎంత అట్రాక్టివ్గా ఉందో నిజంగానే, చాలా బాగుంది. లక్ష్మీదేవి కళ అంటేనే వేరండి. మనం కూడా ఆ రోజు లక్ష్మీదేవిలా రెడీ అవుతాం. మా చెల్లి కూడా అలాగే రెడీ అయ్యింది. 9 రకాల నైవేద్యాలు కూడా చేసింది. చాలా బాగా ధూప దీప నైవేద్యాలతో అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంది.
ఓం ఓం.
మా మరిది గారికి కూడా సెలవు అనమాట. అందువల్ల అతను కూడా ఆ పూజలో సహకరించడం వల్ల కూడా చాలా బాగా ఇద్దరు భార్యాభర్తలు కూడా చాలా బాగా చేసుకున్నారు.
పాడండి వచ్చా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లారమ్మను చూపించి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ధూపం అంటే చాలండి అమ్మవార్లకి చాలా ఇష్టం, మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా నిప్పులు అవన్నీ వేసుకుని అందులో సాంబ్రాణి పొగ అది వేసి చేస్తే అబ్బా సూపర్ అండి, నాకు చాలా ఇష్టం. ఇంట్లో మనం అప్పుడప్పుడు అలా చేసుకుంటూ ఉండాలంటుంటారు, చేసుకోవాలి కూడా. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చాలా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్ అవన్నీ కూడా మన ఇంట్లో మనకి ఉంటాయండి. ఆ సాంబ్రాణి ధూపం అది వేసుకోవడం వల్ల మనకి తెలిసిన విషయమే, మీరు అందరూ కూడా చేస్తారని నాకు తెలుసు, కానీ అలా చెప్పాలనిపించింది చెప్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కూడా ముత్తైదులకి పసుపు రాసి గంధం పూసి అవన్నీ ఉంటాయి, అవి మీరు చూడండి.
మా ప్రసన్న అనమాట. అంటే మా చెల్లెల తోటికోళ్ళు. మేము అసలు అలా ఉండం అనమాట. అందరం కూడా అక్క చెల్లెల్లాగే ఉంటాము అంత ఇదిగాన. అయితే మీ ఇద్దరం అక్కడ ఉన్నాం అనమాట. మా ఇద్దరికి అప్పుడు అలాగా రాసేసింది. తను అసలు ముందు రోజు నైట్ నుంచి మా చెల్లె అంతా చేసుకుందండి డెకరేషన్ అవన్నీ కూడా. నేను చాలా లేట్గా వెళ్ళాను. అలాగే మా ప్రసన్న కూడా కొంచెం లేట్గా వచ్చింది. అప్పటికే తను అన్నీ చేసేసుకుంది. ఒక్కరితే అన్నీ అవన్నీ కూడా డెకరేషన్ అవి బాగా చేసుకుందండి. వంటలు కూడా తనే చేసుకుంది. పూజ కూడా 11 గంటలకల్లా పూజ ఫినిష్ చేసింది. అంటే 11, 11, 11:30 అలా అయిందనమాట. ఇంకా ఎర్లీగా చేసుకునేది, కానీ తనకు చెప్పాను కదా చిన్న కొంచెం ఒంట్లో లో ఫీవర్ అది ఉండటం వల్ల కొంచెం ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గిపోయి, అయినా సరే ఆ తల్లి మనకి ఇచ్చేస్తుంది కదా శక్తి, అలా చక్కగా చేసుకుందనమాట పూజ అంతానా. అందరూ ఈసారి చాలామందికి రెండో శ్రావణ శుక్రవారం ఆటంకం వచ్చిందండి. అంటే మా కాలనీలో మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చేద్దాం అనుకుంటే వాళ్ళందరికీ కూడా ఆటంకం ఏర్పడిపోయింది. అలాగే మా చెల్లికి కూడా వచ్చింది. అందుకే చాలామంది ఈసారి మూడో శ్రావణ శుక్రవారమే ఎక్కువగా పూజ అవన్నీ చేసుకున్నారు. అలా బాగా అయిపోయిందండి పూజ అంతా. రెండో పార్ట్ కూడా మీరు చూడడం అసలు మిస్ అవ్వద్దు. రేపు పెడతానండి, అది కూడా చూడండి. తర్వాత ఏమో ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అనమాట, మాకు తెలిసిన వాళ్ళది అయ్యింది, అది కూడా పెడతాను చూడండి. అంటే వెండి పువ్వులు తన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. అయితే మామూలు పువ్వులతో మా మరిది గారు పూజ చేశారనమాట. కొంచెం అవన్నీ వేసి తర్వాత మా చెల్లి అవన్నీ వేసి పూజ అవన్నీ చేసుకుందండి. చెప్పాను కదండి అదే లాస్ట్ వీక్ వ్లాగ్లోని, లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బు బంగారమే కాదండి. లక్ష్మీదేవి అంటే ఒక ఆనందం, ఒక సంతోషం. మనం లక్ష్మీదేవిని పూజించడం వల్ల డబ్బు ఒకటే వస్తుందని అనుకోవడం తప్పు. ఆ లక్ష్మీదేవి ఎంత, ఆ తల్లి ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో, ఇంటి ఇల్లాలు కూడా అంతే ఆనందంగా అంతే సంతోషంగా ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎంతో అద్భుతంగా ఉంటుందని అక్కడ లక్ష్మీ కళ ఉన్నట్టే ఇంటి ఇల్లాల్లో లక్ష్మీ కళ ఉంటే ఆ ఇంట్లో కూడా అంతా బాగా ఉన్నట్టు. లక్ష్మీ కళ అంటే ఏంటనుకుంటున్నారు? మొహం మీద చిన్న చిరునవ్వు అనమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి ఆడవాళ్ళు, ఎప్పుడు మాడు మొహం వేసుకొని అలా ఉండకూడదు. నవ్వుతూ ఎప్పుడైనా ఉన్నామంటే చాలండి, అది చాలా బాగుంటుంది అనమాట. తాంబూలాలు చూడండి, మా చెల్లి తాంబూలాలు ఇలా ఇచ్చిందనమాట. ఒక జాకెట్ ముక్క, 2 అరటిపళ్ళు, ఒక బొత్తాయి పండు, శనగలు, అలాగే గాజులు అవన్నీ ఇచ్చిందనమాట. నేను అక్కడ సర్దాను అవి అనమాట తాంబూలాలు. నైవేద్యాలు కూడా 9 రకాల నైవేద్యాలు చేసుకుందండి. అలా బాగా అయిపోయిందనమాట పూజ అంతా కూడా.
మా మరిది గారికి పాటలు పాడడం చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా అనమాట. అలాగే అక్కడ దేవుడి పాట పాడాలి కదా అని చెప్పి ఘన ఘన సుందర పాట ఉంటుంది కదా, ఆ పాట మ్యూజిక్ అది పెట్టుకొని పాడుతున్నారనమాట తను. అలాగే సినిమా పాటలు అవన్నీ కూడా చాలా చక్కగా పాడతారు. అప్పటికే కిందన వాళ్ళ ఫ్లాట్లో ఇద్దరు వచ్చారు తాంబూలం తీసుకోవటానికి. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. ఆరతి ఇచ్చేస్తుంది అనమాట లక్ష్మీదేవికి. ఆరతి పాట ఎలా పాడాలో నాకు కూడా లక్ష్మీదేవి పాటలు ఎక్కువ రావన్నమాట. బాబా గుళ్ళో ఉండేటప్పుడు బాబా తాలూకా భజనలు అవన్నీ చేయటం తెలుసు, కానీ అమ్మవారి పాటలు నాకు కనకదుర్గమ్మ పాట, కనకమహాలక్ష్మి పాట వచ్చు, కానీ నాకు లక్ష్మీదేవి పాట కానీ లక్ష్మీదేవి ఆరతులు కానీ చూడకుండా పాడలేను. కానీ బుక్స్ కూడా నేను పట్టుకెళ్దాం అనుకుని మర్చిపోయాను. అప్పుడు ఒక ఆవిడ వచ్చి పాడారని చాలా సూపర్ పాడారనమాట ఆవిడ.
పాండ్యరాజసుపుత్రికి బహుళ పుణ్యచరిత్రికి, పాండ్యరాజసుపుత్రికి బహుళ పుణ్యచరిత్రికి, భక్త పాపల వీత్రికి, పార్వతికి వర పద్మ వినుతకు మంగళం జయ మంగళం మధుర మీనాక్షి దేవికి.
ఇది పార్ట్ 1 పూజ అండి. పార్ట్ 2లో తాంబూలాలు ఇవ్వడం అవన్నీ చూపిస్తాను, రేపు చూడండి. Bye bye.